యాదాద్రి జిల్లా వలిగొండ మండలం వెంకటాపురం గ్రామంలో మత్స్యగిరి లక్ష్మీనరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. మత్స్యగిరి లక్ష్మీనరసింహస్వామిని దర్శించుకోవడానికి భక్తులు పెద్ద సంఖ్యలో తరలి వస్తుంటారు. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో ఈ బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నారు. రెండు వేల పదిహేను సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నామని గుడి చైర్మన్ నరేష్ రెడ్డి తెలిపారు.
యాదాద్రి జిల్లా వలిగొండ మండలం వెంకటాపురం గ్రామం కొండపైన వెలిసినటువంటి మత్స్యగిరి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం గురించి ఒక్కసారి పంతులు గారిని అడిగి తెలుసుకుందాం దాని వివరాలు. అలాగే ఈ గుట్ట చైర్మన్ మత్స్యగిరి లక్ష్మీనరసింహస్వామి గుట్ట చైర్మన్ నరేష్ రెడ్డి గారిని కూడా అడిగి తెలుసుకుందాం దీని వివరాలు. ఈ గుడి ఎంత డెవలప్మెంట్ అయింది, ఇన్నేళ్లుగా ఎలా ఉంది, ఈ గుడి గురించి ఒక్కసారి తెలుసుకుందాం పదండి. మత్స్యగిరి లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ వెంకటాపురం గ్రామంలో ఉన్నాము. మనం ఒక్కసారి ఈ టెంపుల్ చరిత్ర గురించి పంతులను అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి పంతులు గారు, ఈ టెంపుల్ చరిత్ర ఒక్కసారి చెప్పండి, మా జెట్ టీవీ ప్రేక్షకులు ఒకసారి వింటారు, దీని గురించి తెలుసుకుంటారు.
జై శ్రీమన్నారాయణ. శ్రీమత్పయోనిధి నికేతన చక్రపాణే భోగీంద్ర భోగమనిరాజిత పుణ్యమూర్తే యోగీశ శాశ్వత శత శరణ్య భవాబ్ధిపోత లక్ష్మీ నృసింహ మమదేహి కరావలంబం. శ్రీ మత్స్యగిరి లక్ష్మీనారసింహస్వామి దేవస్థానం, గ్రామం వెంకటాపురం, మండలం వలిగొండ, జిల్లా యాదాద్రి భువనగిరి. ఇక్కడ అర్చకునిగా ఇక్కడ నేను ప్రతాపురం యాదగిరి స్వామి ముప్పై నలభై సంవత్సరాల నుంచి మా తాత తండ్రి నుంచి చేసినటువంటి ఇది క్షేత్రము. దశావతారంలో ఆది అవతారం మత్స్యావతారం. మత్స్య కూర్మ వరాహస్య, మత్స్యంలో నరసింహస్వామి ఉన్నాడు, కూర్మంలో నరసింహ.
శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానంలో పనిచేసే పంతులు గారిని ఈ గుట్ట చరిత్ర గురించి మరియు ఈ బ్రహ్మోత్సవాల గురించి ఒకసారి కనుక్కుందాం. నమస్కారం పంతులు గారు, ఈ గుడి చరిత్ర అలాగే బ్రహ్మోత్సవాలు ఎప్పుడైతాయి, ఈ హనుమంతుని చరిత్ర ఒక్కసారి మా jet news ప్రేక్షకులు చెప్తారని మేము కోరుతున్నాం.
నమస్కారం అండి. జయ శ్రీమన్నారాయణ. మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతామధిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం వెంకటాపురం గ్రామం. ఇక్కడ శ్రీ మత్స్యగిరి లక్ష్మీ నారసింహస్వామి వారు స్వయంగా వెలిసారన్నట్టు. ప్రతి ఒక్క దేవాలయంలో మన క్షేత్రపాలక ఆంజనేయ స్వామి ఉంటాడు. ఇక్కడ మనకి శ్రీ అభయ.
గుట్ట చైర్మన్ నరేష్ రెడ్డి గారితో ఒక్కసారి మాట్లాడదాం.
అటు సైడ్. జై జై శ్రీమన్నారాయణ. నేను నరసింహస్వామి భక్తుని. ముఖ్యంగా నేను పుట్టింది ఈ వెంకటాపురం గ్రామంలో. ఈ దేవస్థానం మత్స్యగిరి లక్ష్మీస్వామి దేవస్థానం వెంకటాపురం. నేను కూడా ఈ గ్రామ వాసినే. నేను చదువుకున్నప్పటి నుంచి ఎనిమిది వందల మెట్లుంటే నేను మెట్ల మీద ఎక్కుకుంటూ వచ్చేవారం, నడుచుకుంటూ వచ్చేవారం.
మెట్లు ఎనిమిది వందల మధ్య కూడా రాతి బండలాగా ఉండేది. దాని మీద కూడా జారుకుంటూ పిల్లలంగా ఉంటుంటిమి. ముఖ్యంగా మా దేవాలయము ఒక ప్రతిష్ట, ఒక నమ్మకం అన్నది ఉంది. మా దగ్గర ఆ సమయంలో కోనేరు ఉంది. కాన కోనేరులో మత్స్యావత మత్స్యావతారంలో నరసింహస్వామి వెలిసి వెలిసినారు అని మన గ్రామ మన చుట్టూ.